ఏపీలో అధికారంలో ఉన్నన్నాళ్లు బీజేపీకి అంటకాగి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు దూరమైనట్టేనా? ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా తర్వాత బీజేపీతో తాడోపేడోకి రెడీ అయినట్లు అర్థమవుతోంది. గత మోడీ ప్రభుత్వ హయాంలో వైసీపీని వాడుకున్న బీజేపీ ఏపీలో చంద్రబాబు, పవన్ దగ్గరవగానే వదిలేసింది. కానీ రాజ్యసభలో వైసీపీ ఎంపీల అవసరం ఉంది. అందుకే జగన్ కూడా ఈ ఐదేళ్లు చూసి చూడనట్లు కళ్ళు మూసుకుంటే పోయేది. కానీ ఢిల్లీలో ధర్నా చేసి డైరెక్ట్గా ఎన్డీఏ కూటమితోనే పెట్టుకున్నారు. ఈ ధర్నాకు సమాజ్వాదీ పార్టీతో పాటు మిగతా పార్టీల నేతలు కూడా రావడంతో ఇండియా కూటమికి వైసీపీ దగ్గరవుతున్నట్లు కనిపిస్తోంది. కాంగ్రెస్ అనుమతి లేకుండా ఈ పార్టీలు జగన్ను కలిసే అవకాశం లేదు. కానీ నేషనల్ లెవెల్లో ఇండియా కూటమిలో వైసీపీ జాయిన్ అయినా ఏపీలో మాత్రం కాంగ్రెస్తో కొట్లాడుతోంది. పైగా తన చెల్లెలు షర్మిలే ఆయనకు ప్రత్యర్థి. ఢిల్లీ ధర్నాతో జగన్కు కొత్త మిత్రులు దొరికితే బీజేపీకి కొత్త శత్రువు ఎదురైంది. బీజేపీ బద్ద శత్రువులంతా జగన్కి సపోర్ట్ ఇచ్చారు. అయితే దీని వెనుక కాంగ్రెస్ హస్తం ఉందన్న అనుమానాలు బీజేపీలో ఉన్నాయి. దాంతో ఇక జగన్పై ఉన్న అక్రమస్తుల కేసులు స్పీడప్ అందుకున్నట్టే అంటున్నారు. ఈడీ, సిబిఐ కేసులతో పాటు కొత్తగా ఏపీ ప్రభుత్వం పెట్టే అవినీతి కేసులు తోడవుతాయి. ఇక బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కేసు ఎలాగూ సిబిఐ దగ్గరే ఉంది. గత ఐదేళ్లలో అక్రమాస్తుల కేసు అంత స్పీడ్గా ఎంక్వైరీ జరగకపోవడానికి వైసీపీతో బీజేపీ దోస్తయ్యే కారణమని అందరికీ తెలుసు. కానీ ఆ ఛాన్స్ ని జగన్ మిస్ చేసుకున్నట్లు అర్థమవుతోంది. వైసీపీ విషయంలో కాంగ్రెస్ ప్లాన్ ఏంటన్నది ప్రస్తుతం అర్థం కాకుండా ఉంది. ఏపీలో జగన్ చేసిన ద్రోహం వల్లే ఆ పార్టీ కోలుకోలేని విధంగా దెబ్బతింది. అలాంటి జగన్ని కాంగ్రెస్ మళ్లీ దగ్గర తీసుకుంటుందని ఊహించలేం. ఆయన మీద కోపంతోనే ఆపోజిట్గా చెల్లెలు షర్మిలను దించింది. రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వంతో వైసీపీ ఎలా వ్యవహరిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. కేసులకు భయపడి ఎన్డీఏకి మద్దతిస్తే మిగతా పార్టీలు జగన్ను ద్రోహిగా ముద్రవేస్తాయి. అలాగని వ్యతిరేకిస్తే కేసులు మెడకు వేలాడతాయి. ఇవన్నీ గమనిస్తున్న వైసీపీ నేతలు ఆ ధర్నా ఏదో ఆంధ్రాలోనే చేసుకుంటే పోయేది, ఢిల్లీకి రావడం ఎందుకు, అనవసరంగా ఇరుక్కోవడం ఎందుకు, అసలు ఈ ఐడియా జగన్కి ఇచ్చిన అడ్వైజర్ ఎవరో అని తలలు పట్టుకుంటున్నారు.